మత్స్యకారులకి స్వర్ణయుగం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హయాంలోనే సాధ్యమైందని, వారి సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని వ్యవసాయ, మత్స్యకార, దాని అనుబంధ శాఖల మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రకటించారు. అంబేద్కర్ ఆడిటోరియంలో శుక్రవారం జరిగిన మత్స్య ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, దేశంలో ఏ ప్రాంతంలోనైనా ఉపాధి కోసం వెళ్లే వారిలో శ్రీకాకుళం మత్స్యకారుడు తప్పక ఉన్నాడని పేర్కొన్నారు. వాలి వారి తలరాతను మార్చే దిశగా తమ ప్రభుత్వం అన్ని రకాల సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రవేశపెడుతుందని చెప్పారు. మత్స్యకారులకి యాభై ఏళ్లకే పెన్షన్ ఇచ్చిన ఘనత సీఎం చంద్రబాబుదేనని, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలాన్ని మత్స్యకారులకి స్వర్ణయుగంగా అభివర్ణించారు.
మీకు అండదండగా ఉన్న విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలా మందికి తెలియదు, తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పుట్టి పెట్టిన తర్వాత చాలా మంది పుట్టారు, చాలా మంది చనిపోయారు, ఎవరికి తెలియదే. మనందరం ఈ జిల్లాలో పుట్టాం, మనందరం గ్రామాల్లో ఉన్నాం. పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్టీ రామారావు పార్టీ పెట్టక ముందు మన గ్రామాలకి మౌలిక సదుపాయాలు ఉన్నాయా? ఏ గ్రామానికి వెళ్ళినా రోడ్డు కానీ, స్కూల్ కానీ, కరెంటు కానీ, తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. అంతెందుకు, తొంభై ఆరులో నేను రాజకీయాలకు వచ్చేసరికి మన గ్రామాలకి లింగి పట్టులు కట్టుకొని నాటుబళ్ళ మీద నడిచొచ్చినటువంటి రోజులన్నీ కూడా గుర్తొస్తున్నాయి. ఈ నలభై రెండు సంవత్సరాల్లో ఏం చేశామంటే ప్రతి మత్స్యకార గ్రామానికి మౌలికమైనటువంటి సదుపాయాలు ఇచ్చాం. ఏ గ్రామానికి వెళ్ళండి, ఏ పార్టీ వాళ్ళని ఆ గ్రామంలో కలుపు తట్టినా, ఆ గ్రామంలో ఎవరికి అడిగినా ఏ కార్యక్రమం జరిగిందన్నా అది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు అని గర్వంగా మనందరం చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చాం. ఇవన్నీ ఒకసారి చెప్పాలి. మనుషులుగా పుట్టామంటే కొత్త అడగడం తప్పు లేదు, చేసినవి కూడా నిరంతరం ప్రజలకి గుర్తు చేయాలి, ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బాగుంది, ఆవేదన ఉంది. నూట తొంభై నాలుగు కిలోమీటర్లు తీర ప్రాంతం ఉంది. కష్టపడి పనిచేసినటువంటి మత్స్యకార సోదరులు ఉన్నారు. సముద్రంలో వేట చేసుకుంటే చేపలున్నాయి. కానీ మనం నిరంతరం ఇతర ప్రాంతాలకు వలసలు వెళుతున్నాం. ఈ దేశంలో, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ యాక్సిడెంట్ జరిగినా, ఎవరు అరెస్ట్ అయినా ఎవరున్నారంటే శ్రీ